నమస్తే అండి, నా పేరు డాక్టర్ రఘు. నేను ఒక ఆర్థోపెడిక్ సర్జన్. మన ఎమ్మిగనూరులో ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో నేను ఆర్థోపెడిక్ సర్జరీస్ చేస్తాను. మన ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా మేము ప్రజలకి, పేషెంట్లకి ఉచితంగా ఆర్థోపెడిక్ సర్వీసెస్ అంటే ఆర్థోపెడిక్ ఆపరేషన్లు చేయడం చేస్తున్నాం. ఈరోజు ఒక ఛాలెంజింగ్ కేసు గురించి మాట్లాడతానండి. ఉలిగమ్మ అనే పెద్దావిడ, సుమారుగా వచ్చి ఎనభై ఐదు సంవత్సరాలు. ఆ పెద్ద ఆవిడ వచ్చి నందవరం గ్రామం నుంచి వచ్చినారు. ఆమెకు ఏమైందంటే కాళ్ళ దగ్గర, మోకాళ్ళ దగ్గర, రెండు మోకాళ్ళ దగ్గర టిబియా అంటే పైన ప్రాక్సిమల్ టిబియా అంటే తొడ తొడ కిందట కాలు పైన భాగంలో ఉన్న ఎముక ఇరిగింది. ఇరగడంతో పాటు ఆమెకు నడవడానికి కూడా కొంచెం ఇబ్బందికరంగా ఉంది. దీంట్లో ఛాలెంజెస్ మూడు. ఒకటి, పేషెంట్ వచ్చి పెద్ద ఆవిడ, ఎనభై ఐదు సంవత్సరాల పెద్ద ఆవిడ. ఆమెకు వచ్చి ఆపరేషన్ చేయాలన్నా కూడా మనం ఎవరైనా కానీ భయపడతారు. ఎందుకంటే ఆమెకు గుండె సమస్య కానీ, ఊపిరితిత్తుల సమస్య కానీ, కిడ్నీ సమస్యలు కానీ కొద్ది వరకు ఉంటాయి. ఇది ఒక ఛాలెంజ్ ఉండింది. సెకండ్ వచ్చి ఏంటంటే ఆపరేషన్ చేయాలంటే ప్లేటు స్క్రూ వేయాలన్నా కూడా వాళ్ళ స్కిన్ చాలా మెత్తగా ఉంటుంది. దీ ఈ విషయంలో ఈ ఈ సందర్భంలో మేమేం చేసినామంటే ఇలిజరో ఆపరేషన్ అంటే బయట నుంచి వచ్చి రింగులేసి ఎముకల్ని వచ్చి ఇప్పుడు సూది వైర్తో వచ్చి అన్ని దగ్గర తీసుకొచ్చి మనం దాన్ని స్టెబిలైజ్ చేసినాము. దీని ద్వారా పేషెంట్కి అడ్వాంటేజ్ ఏమొచ్చిందంటే ఎనభై ఐదు సంవత్సరాల పెద్ద ఆవిడకి ఇమీడియట్గా వచ్చి నడవడానికి అవకాశం వచ్చింది. అదృష్ట విషయం ఏంటంటే ఆపరేషన్ బాగా సక్సెస్ అయింది. సక్సెస్ అయినాక ఆమె వచ్చి స్వతంగానే మరుసటి రోజే రెండు రోజుల తర్వాత తనే తనట తనే నడుచుకుంటూ టాయిలెట్ పోవడం జరిగింది. అంటే ఒంటికి దొడ్డికి ఇబ్బంది కాకుండా పేషెంట్కి వచ్చి మినిమల్ ఇంటర్ ఇంటర్వెన్షన్ అంటే పెద్దగా గాయం కాకుండా, పెద్ద కోత కోసకుండా చిన్న ఒక బొక్క బొక్కలతో ఆపరేషన్ చేసి ఆమెకు చేయడం జరిగింది. ఈ ద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నాను అంటే మన హాస్పిటల్లో అంటే ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో, ఎమ్మిగనూరులో ఉన్న ధీరన్ మెడికేర్ హాస్పిటల్లో మేము కాంప్లికేటెడ్ కేసెస్ చేస్తాము. ఇవన్నీ ప్రజలు దీన్ని వాడుకోవాలా, పేషెంట్లు దీన్ని వాడుకోవాలని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
నమస్కారం. మాది నందవరం, నందవరం గ్రామం, నందవరం మండలం. ఉలిగమ్మ మా అత్త సార్. అంటే రాత్రి పన్నెండున్నర గంటలప్పుడు సీసీ రోడ్డు మీద వస్తుంటే మామూలుగా ఆమెకు కళ్ళు కనపడక నైట్ నైట్ ఆ డ్రైనేజు కాలువలో పడి ఎముక అనేది కాలు అనేది మామూలు ఇది దానికి కొట్టుకుంది సార్. అది కాలు అనేది ఎముక అనేది ఫ్రాక్చర్ అయింది సార్. ఇక్కడ ఎమ్మిగనూరు ఎమ్మిగనూరు హాస్పిటల్లో, మెడికల్ హాస్పిటల్లో జాయిన్ అయినాం సార్. అందుకు సార్ వచ్చేసి ఆపరేషన్ చేయాలన్నాడు, ఆపరేషన్ చేసినారు సార్. కాలు అయితే ఇప్పుడు పర్లేదు సార్, ఆపరేషన్ చేసినారు, బాగుంది సార్.